చూడండి ఈ వీడియో.
పాపం ఆకలితో ఉన్నట్టున్నాడు, తీసుకో తిను. అరే మామ, అర్జెంట్ డబ్బులు అవసరం ఉందిరా, నీ దగ్గర ఎంత ఉన్నాయిరా? అవునా, నా దగ్గర ఈ 5,000 ఉన్నాయిరా, సరిపోతాయిరా. హలో నాన్న, ట్యాబ్లెట్లు అన్నీ అయిపోయాయా? రామన్న, నా దగ్గర డబ్బులు లేవు, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా. అట్లా కుదరదు తమ్ముడు. ఇప్పుడు ట్యాబ్లెట్లు ఎట్లా తీసుకెళ్ళాలి? ఆ, పర్సు పడేసుకున్నాడు. అన్నా అన్నా ఆగండి అన్నా, అన్నా మీ పర్సు పడేసుకున్నారు, ఇదిగోండి.
అది నాది కాదు.
కాదా?
దాంట్లో ఏముందో చూడు.
ఆ? డబ్బులు.
అది నీకే.
ఆ? నువ్వు అందరి మంచి కోరేవాడివి అయితే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడే దిగొచ్చి నీకు సహాయం చేస్తాడు.